నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం పూర్వభాద్ర నక్షత్రం కోసం మాట్లాడుకుందాం. ఈ పూర్వభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలు మనకి కుంభరాశి కింద, అలాగే నాలుగవ పాదం అనేది మనకి మీనరాశి కింద వస్తుంది. ముఖ్యంగా మనకి చాలామంది డౌట్స్ పడేది ఏంటంటే, ఎక్కువ మంది పూర్వభాద్ర నక్షత్రం అని చెప్పగానే ఏమండి మాది మీనరాశి అని కొంచెం కన్‌ఫ్యూజ్ పడుతుంటారు. మనకి చాలా మందికి చెప్తున్నాను, 1, 2, 3 పాదాలు మనకి ఈ కుంభరాశి కింద వస్తుందండి. అలాగే నాలుగో పాదం మాత్రమే మనకి మీనరాశి కింద వస్తుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే ఈ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఈ పూర్వభాద్ర నక్షత్రానికి ఒక మంచి వారం శ్రీ వెంకటేశ్వర స్వామి తాలూకా దీవెనలు మనకి పూర్వభాద్ర నక్షత్రం మీద ఉన్నాయంటే ఎటువంటి అతిశయోక్తి లేదు. అలాగే గత ఈ 4 సంవత్సరాల నుంచి కూడా పూర్వభాద్ర నక్షత్రం కుంభరాశి వాళ్ళకి, అలాగే నాలుగో పాదం మీనరాశి వాళ్ళకి కూడా కొంచెం ఆర్థిక పరమైనటువంటి విషయాలు అవనివ్వచ్చు, అలాగే వైవాహికమైనటువంటి జీవితంలో చిన్న చిన్న సమస్యలతో ఇబ్బందులు పడుతున్నా అవ్వచ్చు, అలాగే మ్యారేజ్ కొంచెం లేటుగా అవ్వడం, అలాగే మ్యారేజ్ సెట్ అవ్వక చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. అలాగే జాబ్స్ కోసం చాలామంది ట్రై చేస్తున్నారు. అలాంటి వాళ్ళందరి కోసం కూడా ఈ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరంలో ఎలాగుంది ఏటి అనేది మనం చూసుకున్నట్లయితే మాత్రం ముఖ్యంగా ఒకటవ పాదం పూర్వభాద్ర నక్షత్రానికి నక్షత్రాధిపతి గురువు అవుతాడు మనకి పూర్వభాద్ర నక్షత్రానికి. అలాగే కుంభరాశికి అధిపతి మనకి శని అనేది అందరికీ తెలిసిన విషయమే. అలాగే దీనికి జన్మకాల దశ మనకి గురుదశ అనేది చూసుకున్నట్లయితే మాత్రం 16 సంవత్సరాలు ఉంటుందండి మనకి ఈ పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి. మనం ఓవరాల్గా చూసుకుంటే ఈ పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి పాప అవనివ్వచ్చు, బాబు అవనివ్వచ్చు, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి అంటే పిల్లల్ని కానీ మనం పెంచగలమా, లేదంటే పిల్లల్ని కన్న తర్వాత మనం వాళ్ళని ఒక మంచి ఎడ్యుకేషన్ చదివించి వాళ్ళని అభివృద్ధిగా తీసుకొచ్చి వాళ్ళని ఒక సంఘంలో గౌరవంగా మనం వాళ్ళని ఉంచగలమా అనేటువంటి ఒక మిడిల్ క్లాస్ పీపుల్స్లో అవనివ్వచ్చు, ఇంకా కింద స్థాయిలో ఉన్న వాళ్ళు మనం చూసుకున్నట్లయితే వీళ్ళు ఎవరింట్లో పిల్లలు పుడతారో ఆడపిల్ల అవనివ్వచ్చు, బాబు అవ్వచ్చు, వాళ్ళు పిల్లలు ఎదుగుతున్నంతసేపు కూడా వాళ్ళ ఫ్యామిలీ గ్రోత్నెస్ అనేది కూడా నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది. అలాగే బిజినెస్ చేస్తున్న వాళ్ళకి బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్ బిజినెస్ అనేది అవ్వడం కానీ, ముఖ్యంగా రియల్ ఎస్టేట్స్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ పూర్వభాద్ర నక్షత్రంలో పుట్టినటువంటి పిల్లలు కానీ జన్మిస్తే మాత్రం వాళ్ళ బిజినెస్ కూడా కోట్ల రూపాయలకి వాళ్ళు టర్న్ ఓవర్ తిప్పే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. 16 ఇయర్స్ పిల్లలకు వచ్చేదాకా కూడా వాళ్ళ ఫ్యామిలీ తాలూకా గ్రోత్నెస్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ఏ విషయంలో చూసుకున్నా, పిల్లల చదువు విషయంలో చూసుకున్నా సరే చాలా అద్భుతంగా చదువుతారు. ముఖ్యంగా 10th class కానీ, జేఈ మెయిన్స్ కానీ, అడ్వాన్స్ కానీ, గ్రూప్ మెయిన్స్ రాస్తున్న పిల్లలందరికీ కూడా మంచి మార్కులతో పాస్ అయ్యే అవకాశాలు మనకి పూర్వభాద్ర నక్షత్రం ఈ 2024 శ్రీ క్రోధినామ సంవత్సరంలో చాలా అద్భుతంగా ఉంది. అలాగే మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నారు. చాలా 2-3 ఇయర్స్ నుంచి కూడా మంచి మ్యాచెస్ అవ్వక ఇబ్బంది పడుతున్న వాళ్ళకి కూడా ఈ సంవత్సరం మ్యాచెస్ అనేవి సెట్ అయ్యే అవకాశం చాలా అద్భుతంగా కనిపిస్తుంది. అలాగే ఉద్యోగాల కోసం, ముఖ్యంగా గవర్నమెంట్ ఉద్యోగాల కోసం కూడా ట్రై చేస్తున్నటువంటి పాపం యువత చాలా మంది ఉన్నారు. వాళ్ళకి కూడా నేను మరీ మరీ చెప్తున్నాను. అలాగే ప్రైవేటు రంగంలో కూడా ట్రై చేస్తూ ఒక మంచి పొజిషన్‌లో, అంటే మంచి కంపెనీలో ఒక మంచి పొజిషన్‌లో ప్రైవేట్ కంపెనీలో కూడా ఉద్యోగం వస్తే బావుంటుందని చెప్పి రెజ్యూమ్స్ పెట్టుకునేటువంటి పిల్లలందరికీ కూడా చెప్తున్నాను. మీకు 2024 శ్రీ క్రోధినామ సంవత్సరంలో లైఫ్ అనేది సెట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే జీవితంలో కొంచెం కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ ఒకటో పాదం వాళ్ళకి లైఫ్‌లో కొంచెం మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం డిస్టర్బెన్స్ అనేది మనకి ఈ 35 నుంచి 52 సంవత్సరాల మధ్యన కొంచెం ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అనేది కొంచెం జాగ్రత్తగా ఉన్నట్లు. ఎందుకంటే మనకి బుధమాదశ అనేది కొంచెం నీచ స్థితిలో ఉంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ వస్తాయి. అలాగే కొంచెం ఉచ్చ స్థితిలో ఉన్నట్లయితే మాత్రం మీకు ఫ్యామిలీ గ్రోత్‌నెస్ అనేది బాగుంటుంది. పిల్లల్ని చాలా బాగా చదివించుకోగలుగుతారు. ఆర్థికంగా స్థిరపడతారు. ఇల్లులు కొనుక్కోగలుగుతారు. స్థలాలు కొనుక్కోగలుగుతారు. అలాగే మన పెట్టుబడులు కూడా మంచి పిల్లల భవిష్యత్తు కోసం పెట్టుబడులు కూడా ఎక్కువగా పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కానీ సొంత బంధువర్గం నుంచి మీకు నరఘోష అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మీ ఫ్యామిలీ గ్రోత్‌నెస్ పెరిగే కొద్దీ కూడా, మీరు ఇంప్రూవ్‌మెంట్ అవుతున్న కొద్దీ కూడా, మీకు నలుగురిలో కూడా సంఘంలో గౌరవం వస్తున్న కొద్దీ కూడా మీ బంధువులు అవనివ్వచ్చు, నా అనుకుని దగ్గరికి చేరదీసే మనుషులు అవ్వచ్చు, మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే మీరు ఎదుగుతున్నంత సేపు కూడా ఏదో ఒక దారిలో మిమ్మల్ని కిందకి దించే అవకాశాలు కొంచెం ఎక్కువగా ఉంటాయి. నలుగురిలో అవమానపరిచేవి ఎక్కువగా అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇట్లా అన్నిటికీ కొంచెం దూరంగా ఉండి, ఎందుకంటే మీకు సిక్స్త్ సెన్స్ అనేది ఈ పూర్వభాద్ర నక్షత్రాలకి చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి దయచేసి మీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే మాత్రం 2024 శ్రీ క్రోధినామ సంవత్సరం చాలా అద్భుతంగా ఉంది. అలాగే రెండో పాదం ఎలాగుందని చూసుకున్నట్లయితే కొంచెం హెల్త్ ఇష్యూస్ అనేవి కొంచెం ఇబ్బందికరం పెట్టే అవకాశాలు చిన్న చిన్నవి ఉన్నప్పటికీ ముఖ్యంగా చదువుకునే పిల్లలకి కూడా చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా వీళ్ళకి గురుదశ అనేది 12 సంవత్సరాలు ఉంటుంది. 12 సంవత్సరాలు కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. 12 సంవత్సరాల నుంచి చూసుకున్నట్లయితే రమారమి 31 సంవత్సరం వచ్చేసరికి కూడా శనిమా దశ అనేది కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి పని కూడా లేట్ అవ్వడం, డిలే అవ్వడం, మనం అనుకున్న ప్రతి జాబ్ అవ్వచ్చు, మ్యారేజ్ అవ్వచ్చు, లైఫ్‌లో స్టాండర్డ్ అవ్వడం అవ్వచ్చు. ఏ విషయంలో చూసుకున్నా సరే ఈ రోజు జరగవలసిన పని అనేది ఒక 2 రోజుల తర్వాత జరగడం, ఒక 1 మంత్‌లో జరిగే పని ఒక 3-4 మంత్స్ జరగడం, ఈ ఇయర్‌లో అవుతున్నా అనుకున్న పని నెక్స్ట్ ఇయర్‌లో జరగడం, ఇలా జరగడం వల్ల కొంచెం లైఫ్‌లో డిస్టర్బెన్స్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఫ్యామిలీ రిలేషన్‌షిప్‌లో చాలా ఎక్కువగా ఇబ్బందులు పడే అవకాశాలు, ముఖ్యంగా పూర్వభాద్ర నక్షత్రం రెండో పాదం వారికి కొంచెం రిలేషన్‌షిప్‌లో కొంచెం గొడవలు రావడం కానీ, అవి కొంచెం తీవ్రపరమైనటువంటి పరిస్థితులకు దారితీసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మీరు అవకాశం ఉన్నంత వరకు కూడా శ్రీ క్రోధినామ సంవత్సరంలో మీరు 2024 శ్రీ క్రోధినామ సంవత్సరంలో అవకాశం ఉన్నంత వరకు కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళి ప్రతి మంగళవారం కూడా వెళ్ళి మీరు అభిషేకాలు చేయించుకున్నట్లయితే కొంచెం మనశ్శాంతి కలిగే అవకాశాలు ఉన్నాయి. భార్యాభర్తల మధ్య కొంచెం డిస్టర్బెన్స్ అనేది తగ్గే అవకాశం ఉంది. అలాగే మిగతా అన్ని రంగాల్లో కూడా చాలా బాగుంది. కానీ ఒక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అలాగే మూడో పాదం చూసుకున్నట్లయితే మాత్రం ఇది చదువు విషయంలో చాలా అద్భుతంగా ఉంది. ఫ్యామిలీ రిలేషన్షిప్లో కూడా చాలా అద్భుతంగా ఉంది మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి. కానీ హెల్త్ ఇష్యూస్లో కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రతి విషయంలో కూడా కొంచెం పని అనేది డిలే అవ్వడం, ఎక్కువగా హెల్త్ అనేది ప్రతి చిన్న విషయాన్ని కూడా సహకరించకపోవడం. అంటే మనం ఏదైనా బయటకు వెళ్దాం అనుకునే సమయంలోనే మనకి ఏదో ఒక రకమైన హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం, లేదంటే పలానా పని అవుతుంది అనుకునేసరికల్లా మనకి కొంచెం చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి మనకి ఒక 2024 చిన్న చిన్న ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా పనులన్నీ కూడా సక్రమంగా అవుతాయి, కొంచెం లేట్ అవుతాయి. ఈ రోజు అవ్వాల్సిన పని ఒక 3 రోజులు లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయే తప్ప పనులన్నీ బాగా జరిగితే ముఖ్యంగా చదువుకునే పిల్లలకు కూడా చాలా అద్భుతంగా మంచి గ్రోత్నెస్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలాగే మ్యారేజ్ సెట్ అవ్వలేని వాళ్ళకి కూడా మ్యారేజ్ సెట్ అయ్యి మంచి ఫ్యామిలీ రిలేషన్షిప్ బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ ఉద్యోగ అవకాశాల కోసం ఎదురు చూస్తున్న పిల్లలకు కూడా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి మూడో పాదం మనకి పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళకి మనం చూసుకున్నట్లయితే మీకు ప్రతి సోమవారం కూడా శివుడి గుడికి వెళ్ళి మీరు అభిషేకం చేయించుకుంటే ఒక పాలు ప్యాకెట్ తీసుకెళ్ళి, అలాగే ప్రసాదంగా ఖర్జూరం అనేది తీసుకెళ్ళి శివుడికి మీరు ప్రసాదం పెట్టినట్లయితే మాత్రం మీకు హెల్త్ ప్రాబ్లమ్స్ అన్ని కొంచెం క్లియర్ అయ్యి కొంచెం ఏ పనైనా సరే పూర్తిగా వెంటనే మీకు ఒక వారం 10 రోజుల్లోనే ఆ పని అనేది సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే శివుడు అనేవాడు భోళా శంకరుడు. మీరు చాలా బాధతో కానీ మీరు ప్రార్థించుకున్నట్లయితే మాత్రం శివుడిని మీకు చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు శివుడు మహానుభావుడు మీకు అందించే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఒక్క పని కూడా చేస్తారని నేను మనసారా ఆశిస్తున్నాను. అలాగే నాలుగో పాదం మీనరాశి పూర్వభాద్ర నక్షత్రం ఎలా ఉండబోతోంది అని చూసుకున్నట్లయితే మాత్రం మనకి నక్షత్రాధిపతి గురువు, అలాగే మీనరాశికి అధిపతి గురుడు. అంటే మనకి చూసుకున్నట్లయితే జన్మకాల దశ గురుదశ అనేది నాలుగో పాదం వాళ్ళకి 4 సంవత్సరాలే ఉంటుంది. అంటే పిల్లలు పుట్టిన వెంటనే ఆ ఇల్లంతా కూడా కొంచెం గ్రోత్నెస్ వచ్చే అవకాశాలు బాగుంటాయి. కానీ నాలుగో సంవత్సరం నుంచి 23 సంవత్సరాలు వచ్చేసరికి కూడా శని తాలూకా ప్రభావం ఈ మీనరాశి వాళ్ళకి నాలుగో పాదం వాళ్ళకి కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. స్టడీ, ముఖ్యంగా స్టడీలో కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశాలు ఉన్నాయి. చాలా ప్రతి సబ్జెక్ట్ కూడా చాలా కష్టపడి చదవాలి. ఉదయం సాయంత్రం చదువు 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 మీద ఉంటే మాత్రం అద్భుతమైనటువంటి ఫలితాలు ఇచ్చే శని తాలూకా ప్రభావం మీకు చాలా బాగుంటుంది. అలాగే ఫ్యామిలీ రిలేషన్షిప్ కొంచెం మ్యారేజ్లు అనేవి కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కొంచెం 2-3 సంవత్సరాలు కొంచెం లేట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాబ్ పరంగా చూసుకున్నా సరే 23 తర్వాత మీరు లైఫ్లో బాగా సెట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే బుధమాదశ అనేది మీకు మనకి ఏ విషయంలో జాబులో స్థిరపడాలన్నా, వ్యాపారం అభివృద్ధి చెందాలన్నా, అలాగే ఫ్యామిలీ గ్రోత్నెస్ బాగుండాలన్నా, ఫ్యామిలీ రిలేషన్షిప్ బాగుండాలన్నా బుధుడు మనకు అనుకూలించినట్లయితే మాత్రం ఇదంతా చాలా కుటుంబం కానీ అలాగే మనకి వ్యాపార రంగంలో గాని, అలాగే చదువు, ఉద్యోగ అవకాశాల్లో గాని చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి బుధుడు 23 నుంచి 40 సంవత్సరాల దాకా ఉంటారు కాబట్టి నాలుగో పాదం మీనరాశి పూర్వభాద్ర నక్షత్రానికి కొంచెం అద్భుతంగా ఉంటుంది. అలాగే మ్యారేజ్ అవ్వలేని వాళ్ళకి కూడా మీకు 23 తర్వాత కొంచెం మ్యారేజ్‌లు మంచి సెట్ అయ్యి, మంచి మ్యాచ్ సెట్ అయ్యి మ్యారేజ్‌లు అయ్యే అవకాశాలున్నాయి. ఉద్యోగాల్లో స్టాండర్డ్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే పిల్లల్ని బాగా చదివించుకోగలుగుతారు, స్థలాలు కొనుక్కోగలుగుతారు, ఇల్లు కట్టుకోగలుగుతారు. అంతా కూడా చాలా చక్కగా ఉంది. ఈ 40 నుంచి 47 సంవత్సరాలు, 7 సంవత్సరాలు అనేది మీనరాశి పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం వారికి కేతు మాదశ. ఈ కేతు ఎప్పుడైతే ఎంటర్ అయ్యాడో హెల్త్ తాలూకా ప్రభావం కానీ, లేదంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ కానీ, భార్యాభర్తల మధ్య కలహాలు సృష్టించడంలో కానీ, మూడో వ్యక్తిగా వచ్చి ఎవరైనా సరే మన ఫ్యామిలీలో రిలేషన్షిప్లో గొడవలు పెట్టడం కానీ, వేరే మాటలు నమ్మి మన ఇంట్లో మనకి మనమే గొడవలు తెచ్చుకోవడం కానీ, కోపాన్ని ప్రతి విషయాన్ని కూడా కోపం తెచ్చుకొని భార్య మీద, పిల్లల మీద, అమ్మ మీద, నాన్న మీద అరుపులు అరవడం కానీ, చికాకు, అలాగే దురలవాట్లకి లోనవ్వడం కానీ, ఫ్రెండ్స్ ద్వారా అవనివ్వచ్చు, బంధువుల ద్వారా అవ్వచ్చు, మనం ఎక్కువగా దురలవాట్లకి, మందుకి, సిగరెట్లకి బానిస అవ్వడం కానీ, ఇలాంటి విషయాలు ఎక్కువగా కేతుల దశలో మనకి జరుగుతాయి. కాబట్టి మీకు అవకాశం ఉన్నంత వరకు దగ్గరలో మీకు ఆంజనేయ స్వామి గుడికి ప్రతి మంగళవారం వెళ్ళి మీరు అభిషేకం చేయించుకొని, ఆ గుడి నుంచి పంతులు గారిని అడిగి ఒక నిమ్మకాయ తెచ్చుకొని మీ ఇంటి ఆవరణలో కానీ హాల్ రూమ్లో కానీ పెట్టుకొని మా వారం రోజులు ఉంచుకోండి, ఏం పర్వాలేదు. మంగళవారం మంగళవారం గుడి దగ్గర నుంచి నిమ్మకాయ తెచ్చుకొని ఈ హాల్ రూమ్లో పెట్టుకుని అయితే ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్గా, అంటే ఇంట్లో హెల్తీ వాతావరణం అనేది జరుగుతుంది, డిస్టర్బెన్స్ అనేది తగ్గుతుంది, మనశ్శాంతి అనేది కలుగుతుంది. అలాగే లైఫ్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ముఖ్యంగా మీనరాశి వాళ్ళు, అలాగే పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు నాలుగో పాదం వాళ్ళకి కొంచెం 40 to 47 years మధ్యలో కొంచెం ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇది ఒక్కటి మీరు జాగ్రత్తగా చూసుకున్నట్లయితే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే 47 నుంచి 67 దాకా మీకు శుక్రమాదశ అండి. మీరు చేస్తున్న బిజినెస్ ఇంప్రూవ్మెంట్ అవ్వడం కానీ, మీ పిల్లలు మంచి చదువు చదివి మంచి ఉద్యోగాల్లో స్టాండర్డ్ అవ్వడం కానీ, లేదంటే అనుకోని విధంగా ఆస్తులు అనేవి కలవడం కానీ, మన అత్తగారి తరపు నుంచి కానీ, మామగారి తరపు నుంచి, అమ్మగారి తరపు నుంచి ఇలా ఆస్తులు అనేవి కలవడం కానీ, ఫ్యామిలీ గ్రోత్నెస్, బిజినెస్ కూడా ఇంప్రూవ్మెంట్ అవ్వడం కానీ, రియల్ ఎస్టేట్ బిజినెస్ చేస్తున్న వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగుండే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మనం ఏ విషయం చూసుకున్నా సరే చాలా అద్భుతంగా ఉంటుంది. కాబట్టి ఈ 40 నుంచి 47 కొంచెం జాగ్రత్తగా మీరు ఫ్యామిలీ మెయింటెనెన్స్ చేసుకునే, గొడవలు రాకుండా కొంచెం మనశ్శాంతిగా ఉండి కోపాన్ని తగ్గించుకుని భార్యాభర్తలు ఇద్దరు కొంచెం శాంతపడినట్లయితే మాత్రం 47 నుంచి కూడా మీకు చూసుకున్నట్లయితే 67 సంవత్సరాలు వచ్చేసరికి కూడా శుక్రమహాదశ మీ లైఫ్ అంతా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, చాలా మనశ్శాంతంగా ఉంటుంది, చాలా హ్యాపీగా ఉండగలుగుతారు. కాబట్టి ఇంకా మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమంటున్నాను. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇంకా మంచి మంచి విషయాలు తెలుసుకోవడానికి చాలా చాలా మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మంచి విషయాలు మనం ఈ పూర్వభాద్ర నక్షత్రం ముఖ్యంగా మీనరాశి వాళ్ళ కోసం మనం తప్పకుండా మంచి వీడియోలు చేసుకొని తెలుసుకుందాం. ఈ 2024 క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఫ్యామిలీ రిలేషన్షిప్ ఎలా ఉండబోతుంది, పిల్లల ఉద్యోగం కానీ అన్ని విషయాలు కూడా చర్చిద్దాం. ఏదో పిచ్చి పిచ్చి వీడియోలన్నీ మనం డౌన్లోడ్ చేసుకొని టైం వేస్ట్ చేసుకునే దాని బదులు మీకు మీ లైఫ్కి సంబంధించింది మీ గ్రోత్నెస్ పెరగడానికి ఉపయోగపడేటువంటి ఇలాంటి మంచి ఛానల్ కానీ మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల, అలాగే లైక్ చేయడం వల్ల మీకు చాలా ఉపయోగపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అందుకే నేను చెప్తున్నాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. Me Dilip.